హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి డైస్ రీడింగ్ అండి. ఈ డైస్లోని మీ రాసులు రావడం అండ్ మీ రిలేషన్షిప్ సిచ్యువేషన్స్ ఇవి ఈ డైస్ ద్వారా సమాధానాలు అయితే వస్తాయండి. మరి ఈరోజు రీడింగ్ వచ్చేసి విడిపోయిన లవర్స్ కానీ విడిపోయిన భార్యాభర్తలు కానీ ఎవరైతే ఉన్నారో మళ్ళీ వీళ్ళకి Reunion అయితే ఉందా లేదా, అది ఎప్పట్లో, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఇప్పుడు మీ రిలేషన్షిప్ విషయంలో మీకేం జరిగిందో మీకు తెలుసు, కానీ మరి మీ person మీ విషయంలో ఎందుకు ఇలా చేశారో కొన్ని మీకు ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి అయితే ఉందండి. అంటే ఈ person రీజన్స్ చెప్పినవి కొంతమందికి ఉన్నాయి, కొన్ని రీజన్స్ చెప్పకుండా అండ్ మీకు అసలు సమాధానం చెప్పకుండా ఈ person మిమ్మల్ని దూరం పెట్టడం అండ్ దూరం చేసుకోవటం, మిమ్మల్ని కాదనుకోవటం, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? అసలు మీ person మీ నుండి దూరంగా ఉండటానికి రీజన్స్ ఏంటి? అలానే మీరు ఈ person మీద హోప్స్ పెట్టుకుంటున్నారు, మళ్ళీ వీరు వచ్చే అవకాశం ఉందా లేదా, మీకు Reunion ఉందా లేదా, దీనికి సంబంధించి రీడింగ్. మరి ఇక్కడ ఎనర్జీస్ ఈరోజు ఏ విధంగా వస్తే అలానే రీడింగ్ అయితే ఇస్తానండి. రీడింగ్ మాత్రం యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తాను. ఈ యాక్యురేట్ రీడింగ్ అన్నది మీకు ఇక్కడ ఇది సిచ్యువేషన్ అని మీకు రిజనేట్ అవ్వచ్చు, కనెక్ట్ అవ్వచ్చు. మరి ఈ రీడింగ్ ఎనర్జీస్ కార్డ్స్ మనం కరెక్ట్గా రీడింగ్ చేస్తే మీకు ఎనర్జీస్ కూడా వర్క్ అవుతాయండి. ఓకే, అంటే ఇప్పుడు చెప్పడం మాత్రం చెప్పచ్చు, కానీ ఇదే టైంకి అవ్వటం అయితే జరుగుతుంది. ఇదే సిచ్యువేషన్ మీ పరిస్థితి అయితే జరిగింది, ఇలా రిజనేట్ కనెక్ట్ అయితే మాత్రం క్లెయిమ్ చేసుకోండి. మరి రీడింగ్లోకి వెళ్ళిపోదామా? రీడింగ్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి కంటెంట్స్ వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. సో అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ప్రతి వీడియోకి లైక్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. లైక్ లైక్ చేయడమే కాదండి, మీరు వీడియోని క్లెయిమ్ చేసుకున్నట్టు ఎనర్జీస్ కనెక్ట్ అవ్వండి. సో ఈరోజు మరి రీడింగ్ వచ్చేసి విడిపోయిన భార్యాభర్తలు కానీ విడిపోయిన లవర్స్ కానీ కలిసే సిచ్యువేషన్ ఉందా, వీళ్ళకి Reunion ఎప్పుడు? ఓకే, బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఇదైతే ఉందండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి person దూరం అవ్వటానికి రీజన్స్ ఏంటి అండ్ వీళ్ళు హోప్స్ అయితే పెట్టుకోవచ్చా, దీని మీరు సమాధానం. ఇది మీ person మీ నుండి దూరం అవ్వటానికి రీజన్స్ అండి. అసలు మిమ్మల్ని ఎందుకు ఇలా దూరం పెడుతున్నారు, పట్టించుకోకుండా ఉంటున్నారు, ఇది మీరు హోప్స్ పెట్టుకోవచ్చా? టూ కార్డ్స్ అయితే వచ్చేసాయి, ఈ హోప్స్ పెట్టుకోవచ్చా?
అంటే బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్స్ జడ్జిమెంట్ అయితే ఉంది. ఈ కార్డ్స్ బాటమ్ ఆఫ్ డెక్ ఏంటంటే మీరు ఈ పర్సన్ని చాలా సీరియస్గా తీసుకున్నారండి. అంటే అందరి విషయంలో జరుగుతుంది వేరే, మీకు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటున్నారు. ఈ రిలేషన్షిప్ విషయంలో ఎందుకు ఇంతలా బాధపడడం అవసరమా, మీకంటూ ఒక లైఫ్ ఉంటుంది, వదిలే, నీ పని నువ్వు చూసుకో, ఆ పర్సన్ రారు అని మీరు ఎంతోమంది మాటలు వింటూ ఉంటున్నారు. మరి మీ హోప్స్ ప్రకారం అసలు ఈ పర్సన్ రీజన్స్ ఏంటి, సిచ్యువేషన్స్ ఏంటి, మరి మీ హోప్స్ అన్నది మీ పెట్టుకున్న హోప్స్కి యూనివర్స్ ఏం సమాధానం ఇస్తున్నారో చూద్దాం. మొదటి ఎనర్జీస్ కార్డ్స్ ఇవేమో మీ పర్సన్ రీజన్స్ అండి. డెత్కి క్లారిఫికేషన్ తీయాలి. Death clarification, universe please blessing. Death clarification, the moon. Universe please blessing to చూసి ఒకసారి అవుతున్నారు. ఓకే, మీ రాశి కానీ మీ పర్సన్ రాశి కానీ కర్కాటక, వృశ్చిక, కన్య, మేషం, మిథునం, అలానే ధన సారీ కుంభరాశి. మరి మంత్స్ కానీ ఇయర్స్ కానీ రెండు కానీ అది ఫిబ్రవరి ఫిబ్రవరి టూ ఇయర్స్ కానీ, అంటే ఫిబ్రవరి మంత్ అయి ఉంటుందండి. టూ ఇయర్స్ సిచ్యువేషన్ అయితే ఉంటుంది. టూ ఇయర్ రిలేషన్షిప్ అయినా ఉండొచ్చు, రెండు సంవత్సరాల బంధమైన ఉండొచ్చు. అలానే October and ten months ten years and అలానే September nine years nine months and January one year and March three years three months and November eleven years eleven months. ఇక్కడ మీ రాసులకి ఈ ఈ ఇయర్స్కి ఈ మంత్స్కి మీకు ఏమైనా దగ్గరగా అనిపిస్తే ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతున్నట్టేనండి. మిగతా రాసులు రాలేదు మాకు జరగవంటే అందరికీ జరుగుతాయి. సో ఇవి ఇక్కడ కంప్లీట్గా పూర్తిగా ఈ రీడింగ్ వీల్దే అన్నట్టుగా కూడా తీసుకోవచ్చండి, అందరికీ వర్తిస్తుంది. అండ్ ఈ రాసుల పరంగా చూస్తే ఈ సిచ్యువేషన్ మీ పర్సన్కి ఆగస్టు ఆ టైంలో అంటే ఈ పర్సన్ ఎందుకు మీతో సడన్గా మాట్లాడడం మానేశారు అంటే నిష్ఠూరంగా మాట్లాడడం, కసురుకుంటూ మాట్లాడడం, సైలెంట్గా అసలు రెస్పాండ్ అవ్వకపోవటం, మీ సిచ్యువేషన్స్ ఏదైనా సరే మీరు కోపడినా అసలు రెస్పాండ్ అవ్వకపోవటం, అలానే మీరు బాధలో ఉన్నా, అలానే మీరు ఏడ్చిన రోజున కూడా ఈ పర్సన్ అసలు రెస్పాండ్ అవ్వలేదండి. దానికి కారణం ఆగస్ట్ ఆ టైంలో ఈ పర్సన్కి ఒక కాల్ అయితే వచ్చింది. ఆ కాల్ ఎవరి నుంచి వచ్చింది, దేనికి వచ్చింది అంటే మీకు సంబంధించిన వాళ్ళు ఎవరో మీ గురించి చెప్పటం, అలానే మీ పర్సన్ సంబంధించిన వాళ్ళు మీ విషయంలో మిమ్మల్ని దూరం పెట్టాలనే ఉద్దేశంతో అండ్ మీ పర్సన్ని కొంచెం మ్యానిపులేట్ చేసినట్టు మాట్లాడి వాళ్ళ మనసు మీద ఎఫెక్ట్ పడేలా మాట్లాడారండి. మీ పర్సన్ మనసు మీద ఎఫెక్ట్ పడేలా మాట్లాడారు. అండ్ మీ వైపు ఉన్న వాళ్ళు కూడా సపోర్ట్ అయ్యారనమాట అవతల వాళ్ళకి. అది మీ సంబంధించి మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వెల్విషర్ కావచ్చు. వెల్విషర్ అంటే మీ మంచి చూస్తారు, కానీ ఒక్కోసారి శత్రువుగా కూడా మారే అవకాశం కూడా ఉంటుందండి. అంటే వీళ్ళు తెలిసి తెలియక ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళన్నా, ఫ్రెండ్స్ అయినా, తెలిసిన వాళ్ళైనా, వెల్విషర్స్ అయినా, మీ ఊర్లో వాళ్ళైనా ఎవరైనా సరే మీ గురించి ఇప్పుడు మీ పర్సన్ సంబంధించిన అవతల వాళ్ళకి, మీ మీ వైపు ఉన్న వాళ్ళకి ఎక్కడో అక్కడ ఒక ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఒక రిలేషన్ ఉంటుంది, తెలిసిన వాళ్ళు కావచ్చు. మీరు మీ గురించి వీళ్ళకి చెప్పటం అంటే ఒక మంచితనంగా కూడా చెప్పచ్చండి. కానీ వీళ్ళు ఏంటంటే ఇదే అదనుగా తీసుకుని మీ పర్సన్ని మ్యానిపులేట్ చేశారు, మనసు మీద ఎఫెక్ట్ పడేలా చేశారంట. అది ఆగస్టు టైంలో ఆ టైంలో ఒక కాల్ మాట్లాడారు. ఒక కాల్ గురించి కూడా మిమ్మల్ని ఇండైరెక్ట్గా అడగడం అయితే చెప్పారండి. ఏదో ఒక ఎవరి గురించో మీ దగ్గర ఆ టాపిక్ అయితే తీసుకారు తీసుకొచ్చారు అండ్ వదిలేశారు. కానీ అదే మనసులో పెట్టుకుని మీతోటి ఇంకా తగ్గించి మాట్లాడడం, తక్కువగా మాట్లాడడం, పట్టించుకోకుండా ఉండడం అయితే జరిగిందంట. అలానే అది ఎనిమిది పద్దెనిమిది ఎనిమిది పద్దెనిమిది అలానే ఇరవై ఇరవై ఏడు ఈ ఈ డేట్లో అసలు ఈ పర్సన్ ఇరవై ఏడు డేట్లో ఈ పర్సన్ ఏంటంటే అదే కాల్ లాస్ట్ కాల్ అయితే అయి ఉంటుందండి. అప్పటి నుంచి మీకు రెస్పాండ్ అవ్వకపోవడం అయితే జరిగింది. సో మీరు మాట్లాడడం అదే ఆఖరిసారి ఏంది, ఈ పర్సన్ కూడా ఇంకా ఏ విషయానికి మీకు రెస్పాండ్ అవ్వకపోవడం జరిగింది. ఒక పౌర్ణమి టైంలో ఒక పౌర్ణమి టైంలో అంటే అది న్యూ మూన్ కావచ్చు, ఫుల్ మూన్ టైంలో కావచ్చు, ఈ పర్సన్ అప్పుడే బాగా మాట్లాడారండి. అదే ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజు ఒక మాట అయితే మిమ్మల్ని అన్నారు, ఇప్పటికీ అది మైండ్లో ఉంది, ఇంకా మర్చిపోలేదు. ఆ మాట ఎక్కడి నుంచి వచ్చింది, దేనికి వచ్చింది, ఎందుకు మాట్లాడారు అంటే ఈ పర్సన్ మీకు కారణం చెప్పకుండా మాట్లాడడం మానేశారు, రెస్పాండ్ అవ్వట్లేదు అని మీరు అనుకుంటున్నారు. కానీ వీళ్ళు హింట్ అయితే ఇచ్చారండి. కొన్ని రోజులు ఇప్పుడు ఇక్కడ చెప్పిన డేట్స్ కానీ సిచ్యువేషన్స్ కానీ మీకు దగ్గర దగ్గర కనిపిస్తే ఇదే రీజన్, ఇదే పెద్ద కారణం. ఒకరితో మాట్లాడారు, వీళ్ళు మీ మీద ఉండే ఇష్టాన్ని, గౌరవాన్ని, ప్రేమని వేరే వాళ్ళు వేరే విధంగా వాళ్ళ వైపు మా అంటే మీ పర్సన్ని మనసు మీద ఎఫెక్ట్ పడేలాగా మాట్లాడి ఈ ఇక్కడ మీ మీద ఉన్న ఇష్టం, గౌరవం, ప్రేమ అనేది దూరం చేశారండి. ఇప్పుడు వాళ్ళు ఏదో అన్నారు కదా అని చెప్పి మీరేంటో తెలిసినా సరే ఇలా వాళ్ళు ఇలా చేయడం కరెక్ట్ కాదు. కానీ అక్కడ మనసు మీద ఎఫెక్ట్ పడేలా మాట్లాడారంటే అది ఏ విధంగా మాట్లాడారో మీరు అర్థం చేసుకోండి. సో ఇది మరి మీరు హోప్స్ పెట్టుకోవచ్చా అంటే మీరు ఇప్పటికే వెయిట్ చేస్తున్నట్టున్నారు. The fool energies చాలా రిస్క్ చేస్తున్నారే. Knight of Pentacles, King of Pentacles sorry. మీకు వారం క్రితం ఏదో ఒక విషయం తెలిసిందండి. హోప్స్ పెట్టుకున్న దానికి ఒక వారం క్రితం మీ పర్సన్ సంబంధించిన వాళ్ళు ఎవరో కనిపించారు. ఫ్రెండ్ అయినా కావచ్చు, రిలేటివ్స్ అయినా కావచ్చు, తన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరో సంబంధించిన వాళ్ళు ఒక పర్సన్ అయితే మీకు కనిపించారు. అండ్ అండ్ వాళ్ళు కూడా మీతో మాట్లాడడానికి ప్రయత్నించారంట. మీకు వచ్చే హోప్ ఏంటంటే ఏదో విధంగా మీకు సమాధానం రావాలి. అది మీతో ఉన్న వాళ్ళైతే మిమ్మల్ని ఏదో విధంగా మ్యానిపులేట్ చేసి వదిలే వద్దు, అనవసరం అనే మాటలు మీరు వింటారు. కానీ ఇప్పుడు ఈ పర్సన్ గురించి చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అవునంటండి, వారం రోజుల క్రితం మిమ్మల్ని ఒకళ్ళు చూశారు అండ్ మీరు కూడా ఎవరినో చూశారు. మీకు వారం తర్వాత వారం తర్వాత మీరు పెట్టుకున్న హోప్స్ హోప్కి సమాధానం అయితే వస్తుందంటండి. ఒక జెంట్ అన్న వాళ్ళు ఒక జెంట్ అన్న వాళ్ళు ఈ పర్సన్కి మీ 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 పర్సన్కి బాగా తెలిసిన వాళ్ళు అండ్ మీ పర్సన్ గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు అండ్ మీరు కూడా తెలుసు, కానీ ఈ పర్సన్ మీకు తెలియదు. వాళ్ళే వచ్చి మీతో మాట్లాడడం అండ్ ఒక సోషల్ మీడియా పరంగా రిక్వెస్ట్ పెట్టడం కానీ ఈ రకంగా మీతో మీ పర్సన్ గురించి చెప్పేది కూడా ఉంది. సో ఇదండి. అండ్ అలానే మీరు ఏమంటున్నారంటే మీ పర్సన్ గురించి ఎంత దూరమైనా వెళ్తారు అండ్ ఎక్కడ వదిలిపెట్టేది లేదు, వాళ్ళ మీ విషయంలో మీకు అన్నీ తెలుసు, ఎవరేమనుకుంటే నాకేంటి అన్న ఇది మీకైతే ఉందండి. మీరు తీసుకున్న రిస్క్ అంటే రిస్క్ అనే దానికన్నా మీరు తెగించున్నారు అండ్ మీ పర్సన్ విషయంలో ఏదైతే జరిగిందో దాని గురించి మీరు ప్రయత్నం అయితే మొదలుపెట్టారంట. దీంట్లో సక్సెస్ అయితే అవుతారని అయితే యూనివర్స్ చెప్తున్నారు. జ జస్టిస్ ఏంటంటే టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూసారు కదా. ఇప్పుడు ఒక మాట పరంగా ఒక సిచ్యువేషన్స్ పరంగా ఈ పర్సన్ మిమ్మల్ని సపరేట్గా చూడడం అండ్ ప్రతిదాన్ని వేరే వేరే వాటికి రిలేటెడ్గా కంపేర్ చేయటం ఇదంతా చేశారు. అంటే వాళ్ళు మనసులో వేరే ఆలోచనలు పెట్టుకుని మేము మీతో ఇలా ప్రవర్తించారంట. నెక్స్ట్ మరి ఈ పర్సన్ తోటి Reunion ఉందా అంటే ఈ పర్సన్ తోటి Reunion ఉందా? యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ వీళ్ళ పర్సన్ తోటి Reunion ఉందా, ఎప్పుడు ఉండబోతుంది, మీరు ఎప్పుడు విడిపోయారు, మళ్ళీ ఈ పర్సన్ తోటి Reunion ఎప్పుడు ఉండబోతుంది? ప్లీజ్ బ్లెస్సింగ్ టు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరు విడిపోయిన సిచ్యువేషన్, మీ పర్సన్ మీరే విడిపోయిన సిచ్యువేషన్ అండ్ Reunion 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 అవుతుందా లేదా, ఎప్పుడు అవుతుంది? బాటమ్ ఆఫ్ డెక్ ఇదండి. చూసారు కదా. ఇప్పుడు మీరు భార్య భార్యాభర్తలైనా కావచ్చు, లవర్స్ అయినా కావచ్చు, విడిపోవడానికి పెద్ద రీజన్ ఏం కాదండి. ఇద్దరు తప్పు వెతకడానికి కూడా ఏమీ లేదు. డివైన్ ఎందుకంటే కొంచెం మిమ్మల్ని దూరం పెట్టేలాగా మీ పర్సన్ని చేశారు. అంటే ఈ బంధం కరెక్టా కాదా అని చెప్పి డివైన్ టెస్టింగ్ పీరియడ్ కూడా ఉందండి. సో ఏమంటున్నారంటే డివైన్ ఏం చెప్తున్నారంటే మీ పర్సన్ మీరు కలిసిపోతున్నారు. ఈ పర్సన్ మీకు మార్చ్ మే టైంలో పరిచయం అవ్వచ్చు, ఐదు సంవత్సరాల క్రితం పరిచయం అవ్వచ్చు, అండ్ ఆగస్టు టైంలో ఈ రిలేషన్ ఎండ్ అయిపోవచ్చు, జూన్ టైంలో Reunion కోసం వెయిట్ చేశారు కానీ ఆగస్టులో ఎండ్ అయిపోయిందండి. ఆగస్టులో ఎండ్ అయిపోయిందని మీరు అనుకున్నారు, ఈ పర్సన్ మీ లైఫ్లో రారు అని ఫీలింగ్ అయితే ఉంది. సో అదంతా కాదు. ఇక్కడ ఏమంటున్నారంటే రాసుల పరంగా చూసుకుంటే మీ రాశి కానీ మీ పర్సన్ రాశి కానీ సింహం, మేషం, వృషభం, మకరం, మకరం, ధనస్సు అండ్ కన్య. మరి డేట్ల పరంగా చూసుకుంటే ఐదు ఎనిమిది నాలుగు ఒకటి తొమ్మిది ఆరు ఈ డేట్లో ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళకి మీకు డిస్కనెక్ట్ అయిపోయారు. అంటే ఈ పర్సన్కి బ్లాక్ చేసేసిన రోజులు అయితే ఉన్నాయి. కొంచెం పొగరుగా మాట్లాడి కోపం తెప్పించుకుని ఇంకేం సమాధానం చెప్పకుండా బ్లాక్ చేసిన సిచ్యువేషన్ అయితే ఉన్నాయి. ఇప్పుడు Reunion అయితే ఉందా అంటే ఎస్ అండి, Reunion అయితే ఉంది. అది కూడా పదిహేనవ తారీఖున టెంపుల్కి సంబంధించిన ఒక సరౌండింగ్ ఏరియాస్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ కనిపించి మిమ్మల్ని పలకరించడం అండ్ ఒక మంచి విషయం చెప్పడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ సంబంధించింది సిచ్యువేషన్స్ కొన్ని మీకు తెలియబోతాయంట పదిహేనవ తారీఖు. ఇక్కడ డివైన్ బ్లెస్సింగ్స్ కూడా అయితే ఉందండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వచ్చేది ఐదు నెలలు టైం పడుతుంది. ఐదు నెలలు మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. అండ్ అలానే ఈ పర్సన్ మారొస్తున్నారా, మిమ్మల్ని అర్థం చేసుకుని వస్తున్నారా, మీ మీద పడ్డ నిందలు అది నిజం కాదని తనకు అర్థమవుతుందంటే ఎస్ అండ్ అర్థమవుతుంది. సో వేరే వాళ్ళ మాటలు విని అండ్ అలా ప్రవర్తించారు కానీ వీళ్ళలో చేంజెస్ అయితే వస్తుందండి. అండ్ కొంచెం మంచి మంచి ఆలోచనలతోటి మిమ్మల్ని చూసే కొద్దీ వాళ్ళకి ఏదో ఒక గుడ్ వైబ్స్, మ్యాజికల్ ఫీలింగ్ అనేది అనిపిస్తుంది. ఈ పర్సన్ ఇంకా వేరే వాళ్ళతోటి కంపేర్ చేయాలని అయితే ఉద్దేశం అయితే ఉండదండి. అంటే ఇప్పుడు జరుగుతున్న సొసైటీలో జరుగుతున్న వాటికి మీ పర్సన్కి ఇక్కడ ఒక క్లారిటీ అయితే వస్తుంది. అవతల వాళ్ళ రిలేషన్స్ అయినా, ప్రవర్తన అయినా సరే, వాళ్ళ లైఫ్ అయినా సరే కంపేర్ చేసినప్పుడు మీరు వారి లైఫ్లో ఉండటం కరెక్టు, ఇలాంటి లైఫ్ వాళ్ళకి లేదు, మీరు గాడ్ గిఫ్ట్లు అయితే ఫీల్ అవుతారండి. అనవసరమైన వాళ్ళ గురించి టాపిక్ తీసుకొచ్చుకున్నారు, టాపిక్ చెప్పారు, అలాగే వేరే వాళ్ళని ఇన్వాల్వ్ చేసేలాగా మీ పర్సనే అవకాశం ఇచ్చారండి. ఆ రోజు అలా మాట్లాడడం మానేశారు, ఈ రోజు మళ్ళీ రాబోతున్నారు. యూనివర్స్ మీ లైఫ్లోకి పంపిస్తున్నారండి. ఇక్కడి నుంచి మొదలుకొని ఐదు నెలలు కొంచెం టైం పడుతుంది, Reunion అయితే కనిపిస్తుంది. ఐదు నెలలు మీరు లవర్స్ అయితే మ్యారేజ్ అయితే అయిపోతుందండి. ఐదు నెలల మ్యారేజ్ అయితే కనిపిస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీకు ఇక్కడ ఒక వారం రోజుల్లో ఒక గొడవ అయితే జరుగుతుందండి. ఒక వారం రోజుల్లో గొడవ అయితే జరుగుతుంది. రెండు నెలల Reunion అయితే ఉంది. అంటే ఈ గొడవ ఎందుకంటే ఇంకా విడిపోతారు, ఇంకా అనవసరం, ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటారు, ఇది కోర్టుకి వేసుకుంటారు, కేసుకి వేసుకుంటారని మాటలు వస్తాయి. కానీ అంతవరకు అయితే వెళ్ళవండి. టూ మంత్స్లో ఇక్కడ Reunion అనేది కనిపిస్తుంది. లవర్స్కి అయితే ఐదు నెలల్లో పెళ్ళి అయితే ఉందండి. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే టూ మంత్స్లో Reunion అయితే ఉంది. ముప్పై తారీఖునంట మీ పర్సన్ లైఫ్లో స్టార్ట్ అవుతాయండి. ఒక లేడీ తనను మోసం చేయబోతుంది. అది ఎవరైనా కావచ్చు, మోసం చేయబోతుంది. ఎవరి మాటలైతే మీ పర్సన్ విన్నారో వాళ్ళు కూడా ఫినాన్షియల్గా మోసం చేయబోతున్నారంటండి. సో ఫినాన్షియల్గా మోసం చేసినప్పుడు తనకు అర్థమైంది ఏంటంటే, సో మీకు దగ్గర అవడానికి దగ్గరలోనే ఉంది, ఒకళ్ళ వల్ల మోసపోతున్నారు. ఒక లేడీ మీ పర్సన్ మీ పర్సన్కి మీ పర్సన్ ఇబ్బంది పెట్టేలాగా ఏదో ఒక చీటింగ్ జరగబోతుందండి. ఆమె మీద చీట్ చేయబోతుంది ఫినాన్షియల్గా. అండ్ తన దగ్గర ఉన్న కాల్స్ లిస్టు, చాట్ లిస్ట్ అనేది బయట పెట్టాలని, అండ్ అలానే నలుగురిలో మీ పర్సన్ని ఇబ్బంది పెట్టాలని అయితే చూస్తున్నారు. సో అక్కడి నుంచి మీ పర్సన్కి ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. మరి ఎవరికైతే రిజనేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. మరి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్కి క్లారిఫికేషన్స్గా ఈ ఎనర్జీస్లో చూస్తుంటే మీరు ఎప్పుడు విడిపోయారు, ఎప్పుడు కలుసుకుంటారు అంటే ఇక్కడ నేను త్రీ కార్డ్స్ స్ప్రెడ్ చేస్తానండి. మీరు ఏ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకుంటారో కనెక్ట్ చేసుకోండి. ఇదేంటంటే ఐదు నెలలు ఆగాల, రెండు నెలలు ఆగాల అనుకునే వాళ్ళకి మీకు ఇక్కడ సమాధానం అన్నమాట. ఓకే, ఒకటి రెండు మూడు. మరి మీరు ఎవరు మీ పర్సన్తో విడిపోయి ఉంటే, మీరు లవర్స్ అయినా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండే కావచ్చు, మరి విడిపోయిన వాళ్ళు భార్య భర్తలైనా లవర్స్ అయినా సరే మీ పర్సన్ తోటి Reunion అనేది ఎప్పుడు ఉండబోతుంది అంటే ఇప్పుడు చెప్పిన ఎనర్జీస్ ఏంటంటే టూ మంత్స్ ఫైవ్ మంత్స్ అయితే కనిపిస్తుంది. మరి ఏ ఎనర్జీస్ కనెక్ట్ అయితే యూనివర్స్ మీరు ఏదైతే కనెక్ట్ చేసుకున్నారో ఆ టైంకి మీ పర్సన్ని పంపించేలాగా అండ్ అలానే మీ పర్సన్లో చేంజ్ వచ్చేలాగా అన్ఎక్స్పెక్టెడ్ Reunion ఉండేలాగా చేయబోతున్నారు. First one energies card connect చేసుకున్న వాళ్ళు లెవెన్ డేస్ అంటండి. ఓకే, లెవెన్ డేస్లో ఇప్పుడు పదకొండు సంవత్సరాల నుంచి పదకొండు నెలల నుంచి సఫర్ అవుతున్న వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా చెప్పాను కదా, వాళ్ళ ఫ్రెండ్సే మీతో మాట్లాడి అండ్ క మిమ్మల్ని కలిపేలా ప్రయత్నం అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ మీతో మాట్లాడ మాట్లాడబోతున్నారు ఒక లెవెన్ డేస్లో అండ్ మీకు Reunion అయితే ఉండబోతుంది. Second one energies card connect చేసుకున్న వాళ్ళు అండ్ మీ పర్సన్ తోటి Reunion అనేది నైన్ వీక్స్ కనిపిస్తుందండి. మీరు విడి మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి సెప్టెంబర్ టైంలో నైన్ మంత్స్ బ్యాక్ కానీ నైన్ ఇయర్స్ బ్యాక్ కానీ, సో తొమ్మిదవ తారీఖు అనేది కనిపిస్తుందండి. ఈరోజు తొమ్మిదే, ఈరోజు డేట్ వచ్చి తొమ్మిదే. సో ఇక్కడ ఎనర్జీస్ ఏంటంటే తొమ్మిది వారాలు అయితే చూపిస్తుంది. కొంతమందికి అయితే అది ఇరవై ఒకటో తారీఖు కావచ్చు, ఇరవై పదకొండు పదకొండు ఇరవై ఒకటి ఇరవై మూడు ఈ డేట్లో మీ పర్సన్ తోటి మీరు మాట్లాడబోతున్నారు. మీరు ఎక్స్ప్లోర్ అవ్వబోతున్నారండి. ఒక సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మీ పర్సన్ తెలుసుకోబోతున్నారు. వాళ్ళు కొంచెం లే Reunion అవ్వడానికి కొంచెం లేట్ అయినా సరే ఎప్పటికైనా మీ లైఫ్లోకి అయితే వస్తారంట. విడిపోయిన వాళ్ళు భార్యాభర్తలైనా లవర్స్ అయినా నైన్ వీక్స్లో అయితే కలుసుకుంటారు. And third one energies card connect చేసుకున్న వాళ్ళు మీ ఎనర్జీస్ బట్టి ఉంటుందంటే మేబీ కొంతమందికి అయితే ఐదు రోజుల్లో Reunion అయితే ఉంది, ఐదు నెలల్లో Reunion అయితే ఉంది. ఎగ్జాక్ట్గా మనం చెప్పిందే వచ్చింది చూసారు కదా, అదే అండి. ఇక్కడ లవర్స్కి అయితే మ్యారేజ్ అయితే ఉంది, లవర్స్కి అయితే మ్యారేజ్ అయితే ఉంది. ఈ పర్సన్ గురువారం ఆ టైంలో వాళ్ళ బర్త్డే రోజైనా కావచ్చు, అండ్ మీ లైఫ్లో వచ్చిన రోజైనా కావచ్చు, ప్రపోజల్ చేసిన రోజైనా కావచ్చు, అండ్ పెళ్లి బంధంగా ముడిపడిన రోజైనా కావచ్చు. సో ఈ రకంగానే తీసుకోవచ్చు. మీ ఎనర్జీస్ ఇది కనెక్ట్ అయితే కొంతమందికి ఐదు రోజుల్లో Reunion అయితే ఉంది, కొంతమందికి ఐదు నెలలు అయితే Reunion అయితే ఉంది. ఇదండి, ఇది ఎర్లీగా అవుతుంది, ఇది కొంచెం నైన్ వీక్స్ టైం అయితే పడుతుంది, అండ్ ఇది ఫైవ్ మంత్స్. ఓకే, ఇది Reunion అయితే ఉంది. మీరు ఎప్పుడు ఒంటరి వారు అయితే కాదండి. మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్ కోసం మీరు హోప్స్ అయితే పెట్టుకున్నారు. ఈ పర్సన్కి మీరే ఆఖరికి దిక్కు అవుతున్నారు. అండ్ వాళ్ళ లైఫ్ లాంగ్ మీ లైఫ్లోకి ఎప్పటికైనా మీ లైఫ్లోకి అయితే వస్తారు, కానీ లైఫ్ లాంగ్ మీరు వారి లైఫ్లోని వాళ్ళు మీ లైఫ్ తోటి కంటిన్యూ అవుతారు లైఫ్ లాంగ్ అన్నది. సో మీరు స్టక్ అవ్వద్దు, మీ లైఫ్ మీరు కొంచెం ఫోకస్ చేసుకుంటే మీకోసం సెల్ఫ్ కేర్ అవసరం. అండ్ అలానే సెల్ఫ్ గ్రోత్ చాలా ఇంపార్టెంట్ అండి. మీకు టైం బాగుంది, మీరు చిన్న ఉద్యోగమైనా చిన్న బిజినెస్ అయినా మీకంటూ మీకు సెల్ఫ్ డెవలప్మెంట్ స్టార్ట్ చేస్తే ఇక్కడ గురుబలం చూసారు కదా, దాన్ని బట్టి మీకు సక్సెస్ అన్నది కనిపిస్తుంది. ఈ పర్సన్కి మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి యూనివర్స్ ఇచ్చే బ్లెస్సింగ్స్ అండి. మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలని యూనివర్స్ కోరుకుంది, అలానే మీరు కోరుకున్న ఈ పర్సన్ తోటి Reunion అవ్వాలని మీరైతే కోరుకుంటున్నారో అది కూడా రెండు నుంచి ఐదు నెలలు టైం చూపిస్తుందండి. ఇదండి ఈరోజు రీడింగ్. ఇక్కడ రీడింగ్ పరంగా నేను సారీ ఎనర్జీస్ పరంగా రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. Thank you so much. Thank you to all. Bye అండి.